సరదాగా మీ అందరితో మాట్లాడదామని చెప్పేసి లైవ్లోకి అయితే వచ్చాను.
అమ్మో నా చేయబరు నా బాబాయ్, నా చేయబరు, నా చేయబరు.
బా, ఎక్కడైంది అబ్బు? అదిగో సరిగానే ఉంది కదా.
ఇక్కడ ఇదేం డబ్బు?
అబ్బు లేదా ఏం లేదు, అన్ని అబద్ధాలు చెప్తున్నాను నువ్వే.
ఇదేం డబ్బు? ఇదేం డబ్బు?
అవి నువ్వు ఊరగా స్టిక్కర్స్ వేసుకున్నావు.
కారబ్బే.
హాయ్ చెప్పు అందరికి. హాయ్, ఏం చేస్తున్నారు అడుగు.
ఏం చేయట్లే.
తిన్నారా? ఆమె తిన్నారా?
తిన్నారా?
అడగాలి, నువ్వు అడగాలి కదా.
ఏం కూర మీది?
ఏం కర్రీ చేశారు, ఏం తిన్నారు మీ అంతా?
ఏం తిన్నారు మయ్య అంతా?
మేమైతే పప్పు చారు చేసుకున్నాం, తినేసాం కూడా అని చెప్పు.
మేమైతే పప్పు చారు చేసుకున్నాం, తినేసాం.
మాట్లాడండి తొందరగా, లైవ్లోకి రండి అందరూ.
మాట్లాడడం తొందరగా రాండి.
Hi hi hi.
Hi. ఇది అప్పుడు
ఏంటి విశేషాలు అందరిని అడుగు. అది చూపించడం కాదు, ఏముందాడా? ఏం లేదు, ఊరికనే
అబ్బా చూసుకో, ఇక్కడ దూడి,
యాక్టింగ్ చేస్తుంది అంతే, ఏమి లేదు ఆడ.
ఇక్కడ అబ్బాయింది.
ఎక్కడ అబ్బాయింది? అక్కడ అబ్బ అవ్వలే, ఏం అవ్వలే. అవి స్టిక్కర్స్ వేసుకొని అట్లా యాక్టింగ్ చేస్తున్నాను నువ్వు అంతే.
నేనే అమ్మ ఇక్కడ గుళ్ళలేసిందిగా, ఇక్కడ చూడు, ఇక్కడ
ఎక్కడ లేదు నాన్న అర్థం. చెప్పు, ఏం చేస్తున్నారు అడుగు అందరూ.
ఇదేంటి ఇక్కడ? ఆకు చూడు, ఇదేంటి ఇక్కడ
ఏం లేదు తల్లి అది.
గుళ్ళ.
హాయ్ హాయ్.
హాయ్ హాయ్ ముక్కు
అట్లా పెట్టుకోకూడదు.
ఎలా పెట్టుకుంటాను?
హాయ్ హాయ్ హాయ్.
అబ్బు
ఏం చేస్తున్నారు మీరంతా? చీ, బ్యాడ్ హ్యాబిట్ అది. అదో ఎక్కడికి వెళ్ళొచ్చామో చెప్పు నువ్వు.
హాస్పిటల్కి,
కాదు, మీ స్కూల్కి వెళ్ళొచ్చామా లేదా?
స్కూల్కి, స్కూల్కి, హాస్పిటల్కి.
మీ మిస్ ఏం చెప్పారో చెప్పు. మీ మిస్ ఏం చెప్పారు నీకు చెప్పు. చెప్పు చెప్పు, వాళ్ళతో share చేసుకో. మీటింగ్ జరిగింది కదా, మీ మిస్ ఏం చెప్పారో చెప్పు. చెప్పు నానా, చెప్పాలి కదా. అంత చూడు, చెప్పు. మీ మిస్ ఏం చెప్పారు? నీ మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి కదా, నువ్వు స్కూల్లో సరిగా రైమ్స్ అవి చెప్పట్లేదంట, ఏం చేయట్లేదంట చూడు.
ప్లీజ్ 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 నన్ను క్షమించండి.
ఓ కదిలించకూడదు. ప్లీజ్ ప్లీజ్ ఏం చెప్తావు ప్లీజ్ అని?
హాయ్ చెప్తున్నారు. హాయ్.
ప్లీజ్ ప్లీజ్ నన్ను
అదిగో హాయ్ బుజ్జి తల్లి అంట.
మెసేజ్
Pavan Dubai hi. Hi uncle, hi అన్నయ్యను.
ఎందుకు మెసేజ్ చేశారు?
నీకు హాయ్ చెప్తున్నారు నాన్న. హాయ్ అన్నయ్య, how are you?
అన్నయ్యనా?
అన్నయ్య అంకుల్ మనకు తెలియదు కదా, సో అందుకే.
నీ మొహం.
హాయ్, దెబ్బలు పడతాయి, తప్పు. సారీ, సే సారీ.
సారంకు
సారీ అట్లా అనకూడదు, తప్పు నాన్న, బ్యాడ్ హ్యాబిట్స్ అనకూడదు.
ఎందుకు అనొచ్చు? అనొచ్చు.
అంకుల్ అమ్మ అంట, అంకుల్ అంటారా?
ఏం చేస్తున్నా? పీక్.
తిన్నారా అంకులను?
తిన్నారా అంకుల్? మింగి.
ఆమె తిన్నారా అని అడుగు.
అవును, తిన్నారా మింగి అంకుల్?
పవన్ అంకుల్
మింగి తిన్నారా మింగి అంకుల్?
తిన్నారా అని అడగాలి. ఏం కర్రీ చేశారు మీ ఇంట్లో అని అడుగు.
పప్పు చారు కర్రీ చేసా మింగి అంకుల్.
మంది కాదు నాన్న, అంకుల్ వాళ్ళది అడగాలి.
ఏం కూర చేశారు పింగి అంకుల్?
చెప్పలే, ఇంకా రిప్లై ఇవ్వలే. అదిగో ఏం చేయలేదంట ఇంకా. అద్ద బాదం అంకుల్ కూడా హాయ్ పెట్టాడు, హాయ్ చెప్పు. హాయ్ వెంకీ దాదా. అద్దరే తమ్ము ఏం చేస్తున్నాడు అడుగు.
తమ ఏం చేస్తున్నారు?
చూపించు మన తమ్ముని. అవును కనిపించదు కదా, మర్చిపోయా.
హాయ్.
అద్దు పప్పు చారని అంటారా వాళ్ళది కూడా. సేమ్ పించ్ అని చెప్పు.
Same pinch.
ఇంకేంటి విశేషాలు అని అడుగు.
ఇంకేంది విశేషాలు?
బాదం అంకుల్ ఏం చేస్తున్నావు, తిన్నావు అని అడుగు.
ఏం చేస్తున్నారు అంకుల్?
అంకుల్ రిప్లై ఇవ్వట్లే, అంకుల్ బిజీగా ఉన్నాడేమో.
ఫోన్ చేయి.
ఫోన్ చేయాలా? ఫోన్ మంది కుదరదు కదా, డాడీ దాని నుంచి చేయాలి. డాడీ కూర్చున్నాడు కదా. వద్దు నో. ఆయ్
మమతకు ఫోన్ చేయి.
మమత కూడా లేదు. అంకుల్ని అడుగు, మమత ఏం చేస్తుందో చెప్పు, అడుగు. మమత ఏం చేస్తుంది, ఎక్కడుంది అని అడుగు.
మమత ఏం చేస్తుంది?
చెప్పు, హాయ్ చెప్పు. ఇంకేంటి అన్నారు?
హాయ్ మమత ఏం చేస్తుంది?
మమత లేదంట.
ఆగు చూద్దాం.
లేదు నాన్న, కనిపించవు అక్కడ.
ఆగు.
లైక్ కనిపించరా? మెసేజ్ చూస్తున్నావా? చదవడం వచ్చా నీకు?
కాదు, చూస్తున్నా పేరు.
ఏం చూస్తున్నా?
నేమ్ చూస్తున్నావా? అంతో పవన్ అంకుల్ మెసేజ్ చేశారు, వెంకట బాదం అంకుల్ మెసేజ్ చేశారు. నీకు రాదు కదా, ఇక్కడ నుంచి చూడు, కనిపిస్తుంది కదా ఎక్కడికి. చిరుతల్లి కూర్చో కదలకుండా.
అరే నీ మొత్తం చేస్తున్నారు.
మొత్తం చేయట్లేదు, మనం అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు రిప్లై ఇస్తున్నారు అంతే. మనం చెప్తున్నాం కదా ఇప్పుడు, వాళ్ళు అక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు మనతో మాట్లాడడానికి. అలానే కదా చాట్ చేయాలి కదా.
జీజు
ఏంటి
జీజు
జోజోనలే, నీ తమ్ము వస్తాడులే.
జూ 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 జూ.
హ్యాండ్స్కి ఓన్లీ స్టిక్కర్స్ వేసుకుంది ఫన్నీగా, అంతే, ఏం కాలేదు.
అబ్బాయిని
అబ్బా అవ్వలేదు. పాపా కొడతావేంటే?
అయినాకు
అయిందిలే, అయింది, అబ్బాయిందంట అందుకే వేసుకుంది చూడండి. ఓకేనా? ఓకే. అబద్ధాలు బాగా యాక్టింగ్ యాక్టింగ్ చేస్తుంది, యాక్టింగ్. ఏయ్ వద్దు, నిన్నేం అనలేదు తల్లి. అబ్బా రాక్షసి. ఎవరిని?
ముక్కు అంకుల్.
అంకులా? ఏం చేస్తున్నారో తెలియదు నాన్న.
ముక్కు అంకుల్ ఏం చేస్తున్నా? మింగి అంకుల్ ఫాకి.
సరే ఇంకేంటి మరి మాట్లాడమనండి.
ఇంకేంటి ముంది?
నువ్వు సరిగా మాట్లాడాలి నాన్న.
ఇంకేంటి సంబి?
ఇచ్చు నీకు దెబ్బలు పడతాయి. అల్లరి అల్లరి అల్లరి.
ఇంకేంటి మరి? ఇంకేంటి మరి?
అది వాళ్ళ పాప కూడా నీలాగానే చేస్తుందంట.
ఇంకేంటి ముక్కు?
అదో నీలానే గొడవ, అల్లరి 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 ఎక్కువ అవుతుంది బాగా.
ఇంకొకరు చేస్తారా?
అదో అత్త కూడా చేసింది రే, కాశీరత్నం అత్త.
ఏత
చెప్పు హాయ్, చెప్పు హాయ్.
హాయ్.
హాయ్, ఏం చేస్తున్నారు?
ఇద్దరు ఇద్దరు చేస్తారా? హాయ్.
ఏం చేస్తున్నారు?
ఇద్దరు
బాబు ఏం చేస్తున్నాడు? అడుగు. బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ?
అబ్బాయి.
అబ్బా అవ్వలేదులే, నువ్వు ఊరు చెప్తున్నావులే కానీ. అబ్బా కొట్టకే తల్లా లే.
అబ్బా అబ్బా, యాక్టింగ్ ఆస్కర్ పర్ఫార్మెన్స్ చేయకులే కానీ ఉండు. దో మాట్లాడు ఏదో ఒకటి, అడుగు ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పు.
ఏం కూర? ఏం కూర మింగి?
ఏం కూర మింగి? అత్తను అడుగు ఏం కర్రీను.
ఏం కూర మింగి?
చెప్పట్లేదు. ఏ
ఏం కూర మనిషి?
నీకు దెబ్బలు పడతాయి.
ఏం కూర చేశారు?
ఇద్దో ఇట్లా మాట్లాడావనుకో ఇంక నేను ఆఫ్ చేస్తాను, నీ ఇష్టం.
జిఫర్ మరి.
లే, ఆపేసాను ఇంకా live ఆపేసానా? నువ్వు మాట్లాడట్లేదు కదా, ఏమి మాట్లాడిన దానికి ఎందుకు? ఏయ్ చూ
నీ అవ్వ
తంతా ఏ
నీ మహా.
మీ మిస్ చూసింది అనుకో నీకు దెబ్బలు పడతాయి తెలుసా live చూస్తే.
ఇక్కడ
అదో వరలక్ష్మి అంట హాయ్ హాయ్ హాయ్. చూడు అందరు నిన్ను నాటిగాలు అంటున్నారు. నువ్వు చేసే వేషాలకి అదే కాదు రౌడీ రౌడీ, అందుకే నీకు రౌడీ పెట్టింది. అబ్బా నన్ను కొట్టావు అనుకుంటా రాక్షసి. చూడు లే, నేను ఆపేస్తున్నా, ఆపేసానా? నీ అల్లరి ఎక్కువ అవుతుంది ఇంకా. బాయ్ అండి, మా పాప చెప్పిన మాట వినట్లేదు ఇంకా. బాయ్ చెప్పేసి అందరికీ.
బాయ్ మిస్సి,
ఊరికే సరదాగా వచ్చాం live లో మీతో మాట్లాడదామని మాట్లాడేసాం.
బాయ్. నేను వాకింగ్కి వెళ్తున్నా, వాకింగ్ వస్తుంది.
ఏంటి వామిటింగ్? ఏం చెప్తున్నావే? లే, యాక్టింగ్లు యాక్టింగ్లు బాగా. స్కూల్లో వదిలిపెట్టానా?
No, no, more, more, no, more, no, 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 more, more.
వినట్లేదు కదా ఇంకా. bye. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేయండి, share చేయండి, comment చేయండి. చెప్పు అడుగు. నా funny videos కనుక నచ్చితే like చేయండి, share చేయండి, comment చేయండి. దొంగ.
More, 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 more.
okay అండి, bye bye అందరికీ. ఏంటి?